Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. ఇది ఒక సెన్సేషనల్ వీడియోనే. ఏంటి అంటే chevireddy bhaskar reddyకి లై డిటెక్టింగ్ టెస్ట్ చేయబోతున్నారా, ఇక అందరూ దొరికిపోయినట్లేనా? విషయం ఏంటి అంటే లిక్కర్ స్కామ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 24 మధ్య మరి రాష్ట్ర ప్రభుత్వమే సర్వం అన్నట్లుగా వ్యవహరించారు కదా, దీనికి సంబంధించి సిట్ విచారణ జరుపుతూ ఉంది. ఈ విచారణలో ఎంత ప్రయత్నాలు చేసినా వీళ్ళు మొండి ఘటాల్లాగా ఉన్నారా ఏంటి అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అనవలసి వస్తుంది అంటే, రాజ్ కేసిరెడ్డి ఆయన మొట్టమొదటిగా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో అదుపులోకి తీసుకున్నారు కదా. ఇక దాని తర్వాత అక్కడ దొరుకుతున్న సమాచారాన్ని బట్టి, వాళ్ళు బయటపెట్టిన దాన్ని బట్టి, ఇక అప్పుడు ఐఏఎస్ అధికారిగా చలామణి అయినటువంటి ధనంజయ రెడ్డి గారు కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, అలాగే సాక్షి భారతీ సిమెంట్స్ డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప కావచ్చు, వీళ్ళందరినీ విచారణ జరిపి అనేక ప్రశ్నలు సంధించినా కనీసం సమాధానం రావట్లా. ఏం చేయాలి వీళ్ళని? సిట్టు అధికారులు విసిగి వేసారిపోయినట్టున్నారు వీళ్ళని విచారణ చేసి చేసి. ప్రధానంగా ఈ రాజకేశ్ రెడ్డి కావచ్చు, ఈ బాలాజీ గోవిందప్ప కావచ్చు, వీళ్ళందరూ మరలా తిరిగి ఏంటి ఉల్టా కావాలని మమ్మల్ని బెదిరించారు, ఈ రకంగా వాళ్ళకి కావాల్సినట్టుగా రాపించుకుంటున్నారు, తర్వాత సంతకాలు చేపించుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో దాని తర్వాత తాజాగా ఈ chevireddy bhaskar reddyని కూడా అదుపులోకి తీసుకున్నారు కదా. ఎందుకంటే ఈ మద్యం ముడుపుల విషయం అంతా కూడా అంటే ఎటు నుంచి ఎటు చేరవేశారు, ఎవరి ప్రమేయం, ఎవరికి ఎంత అందింది, ఏ రోజు అందింది, ఏ వాహనాలు ఏంటి అని చెప్పేసి మరి వాటికి సంబంధించి కూడా విచారణ జరిపారు. సో ఇలా ఇటు ఈ నలుగురిని, ఈ chevireddy bhaskar reddyని వీళ్ళని ఎంత విచారణ జరిపినా వీళ్ళు అడిగిన ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పట్లా. సో ఇద్దరు కంగు తినేలాగా ఏం చేశారంటే సిట్ అధికారులు దానికి సంబంధించిన టెక్నికల్ ఎవిడెన్సెస్, ఇప్పుడు ఉదాహరణకి chevireddy bhaskar reddyకి సంబంధించి ఆ ముడుపులు చెల్లించారన్నట్లుగా, చేరవేశారన్నట్లుగా ఆ వీడియోస్ కానీ సీసీటీవీ ఫుటేజెస్, టోల్ గేట్లకు సంబంధించినవి కావచ్చు, వాటన్నిటిని ఆయన ముందు పెట్టారు. అట్లాగే ఈ బాలాజీ గోవిందప్ప కానీ, లేకపోతే రాజ్ కేసిరెడ్డి కానీ, ఈ ధనంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ వీళ్ళ కాల్ లాగ్స్ కావచ్చు, ఆ విధంగా వీళ్ళ యొక్క ఫోన్ లొకేషన్స్, ఏ రోజు ఎక్కడున్నారు, ఏ మీటింగ్లో ఉన్నారు, ఏంటి, ఇవన్నీ కూడా విత్ ఎవిడెన్సెస్ బయట పెట్టేసరికి ఇక మ్యూట్లోకి వెళ్ళిపోయారు, సైలెంట్. ఓహో, ఇక ఏం చెప్పలేని పరిస్థితి. నోరు తెరిస్తే నిజాలు చెప్పాలి, నిజం చెబితే మళ్ళీ బుక్ అయిపోతారు అందరూ. సో కాబట్టి యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్స్ పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు మనం నోరు తెరవకూడదు కదా, కాబట్టి తెరవం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అని ఈ రకంగా ఇట్లా ఏదేదో చెప్పుకుంటూ ఉంటారు. సో దానివలన పోలీసులకి మామూలుగా కాదు, సిట్ అధికారులకి ఇరిటేషన్ వచ్చేసింది. సో ఏం చేయాలి ఫైనల్గా? ఇదంతా కాదు, మరలా తిరిగి ఉల్టాగా వీళ్ళ మీదే కేసులు వేస్తున్నారు కదా, కావాలని బెదిరించి లేకపోతే ఫేక్ ఇన్ఫర్మేషన్ రాయించి సంతకాలు చేపిస్తున్నారని చెప్పేసి. సో వీళ్ళ మీదే మరి కోర్టుకు వెళ్తున్నారు కాబట్టి అందుకనే వీళ్ళు సిట్ అధికారులు ఏం చేశారంటే ఇప్పుడు కోర్టుకు వెళ్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఈ లైట్ డిటెక్టింగ్ టెస్ట్కి ఖచ్చితంగా వీళ్ళకి లై డిటెక్టింగ్ టెస్ట్ చేయాలి, చేస్తే అసలు వాస్తవాలు బయటకు వస్తే ఈ రకంగా వీళ్ళు చెప్పట్లేదు అని చెప్పేసి వెళ్ళేలాగా ఉన్నారు. ఎందుకు ఇక్కడ వీళ్ళ మీద రివర్స్లో వస్తున్నారు కాబట్టి వీళ్ళు వెళ్తున్నారు. అయితే ఇప్పుడు ఈ లైట్ డిటెక్టింగ్ టెస్టు ఐదుగురికి చేపించాలి అనేది వీళ్ళ యొక్క ఉద్దేశం. అంటే రాజకేశ్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, వైఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఇప్పుడు chevireddy bhaskar reddy కావచ్చు, ఈ ఐదుగురికి లై డిటెక్టింగ్ టెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి వీళ్ళు కోర్టుకు వెళ్ళబోతున్నారు. ఈ ఐదుగురికి కానీ కోర్టు కాదులే ఎవరైనా ఒకళ్ళిద్దరు చూడండి అంటే మాత్రం ముందు chevireddy bhaskar reddyని ఈ లై డిటెక్టింగ్ టెస్ట్కి తీసుకోవాలి అన్నట్లుగా మరి ప్రభుత్వం ఆలోచిస్తుంది, అంటే సిట్ అధికారులు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు లై డిటెక్టింగ్ టెస్ట్ చేస్తే మంచిదే కదా, ఇప్పుడు అసలు ఏమీ జరగలేదు అని చెప్పేసి వైసీపీ వాళ్ళే అంటున్నారు కదా, అసలు లిక్కర్ స్కామ్ లేదు, ఏమీ జరగలేదు అంటున్నారు. అసలు యాక్చువల్గా వాళ్ళు కోరాలి, లై డిటెక్టింగ్ టెస్ట్ చేసుకోండి, మేము అసలు ఎటువంటి అవినీతి అక్రమాలకి పాల్పడలేదు, ఎటువంటి మనీ లాండరింగ్ చేయలేదు, ఎటువంటి ముడుపులు మాకు రాలేదు అని చెప్పేసి వాళ్ళు అడగాలి. వాళ్ళు ఎక్కడా నోరు విప్పకపోగా ఇప్పుడు సిట్ అధికారులే న్యాయస్థానానికి వెళ్తున్నారు ఈ లై డిటెక్టింగ్ టెస్ట్ చేయించాలి అని చెప్పేసి. సో ఇప్పుడు అసలు రంగు బయటపడింది. ఈ లై డిటెక్టింగ్ టెస్ట్లో ఏంటి అంటే వాళ్ళు ఏదో మరి దానికి యాక్చువల్గా ఎట్లా చేస్తారు ఏంటి అంటే ఏదో ఇంజక్షన్ ఇస్తారంట. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత దానిని బట్టి అక్కడ ఈ కొన్ని నర్వ్స్కి ఇక్కడ మెడ దగ్గర ఒకటి, ముఖం మీద ఒకటి ఏదో కనెక్టివిటీ పెడతారంట. ఇప్పుడు మామూలుగా మనం సూపర్ సినిమాలో చూస్తాం చూసారా, సూపర్ సినిమాలు అంటే కామెడీగా పెట్టారులే కానీ ఏంటి అంటే ఆలీకను బ్రహ్మానందానికి మధ్యలో ఆ లైట్ డిటెక్టర్ లాగా పెడతారు కదా. సో సేమ్ అట్లా కాకపోయినా కానీ ఇక్కడ లై డిటెక్టింగ్ టెస్ట్ దానివల్ల ఏంటి అంటే వీళ్ళు క్వశ్చన్ అడిగినప్పుడు ఆ బ్రెయిన్ నుంచి వీళ్ళకి ఆ ఫంక్షనింగు ఆ గ్రాఫ్స్ ఏవో ఉంటాయంట. సో దానిని బట్టి తెలుస్తుందట, ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా. సో వీళ్ళు ఏం చెప్తున్నారు, నిజమా అబద్ధమా ఏంటి అని మిషన్ అరుతుందని అంటాడు కదా. ఆ తరహాలో ఇప్పుడు ఇక్కడ ఈ లై డిటెక్టింగ్ టెస్ట్ ఇది గనక జరిగితే ఉంటుంది చూడండి. అంటే సర్వసాధారణంగా దీనికి సంబంధించి అంత తేలిగ్గా పర్మిషన్స్ ఇవ్వరు కోర్ట్స్ కూడా. సో చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ అయితేనే ఇస్తారు. సో ఇది గనక జరిగితే ఖచ్చితంగా అందరి బండారాలు బయటపడతాయండి. ఆ బండారాలు బయటపడతాయి కాదు, ఇక ఆ బయటపడిన అంశాలతో రాజకీయ జీవితాలు కూడా ముగిసిపోవచ్చు.
అది ఎంత పెద్ద స్థాయి నాయకులైనా కావచ్చు. సో ఆల్మోస్ట్ ఆల్ ఇక క్లోజింగ్ అనుకోవచ్చు. అయితే ఇక్కడ నాకు చిన్న డౌట్ వచ్చింది. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిందే ఈ రకంగా లై డిటెక్టింగ్ టెస్ట్కి వెళ్తున్నారు కదా, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులు ఎందుకు వెళ్ళట్లేదు? దానికి కూడా వెళితే బాగుంటుంది, ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఎవరు హత్య చేశారు అని చెప్పేసి. సో చూడాలి. ఇప్పుడు అది అసందర్భమైనా నేను ఎందుకు చెప్పానంటే ఆ కేసు ఎప్పటి నుంచో చిక్కుముడి వీడలేదు కదా. అంటే ఎవరికి ఉండే అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి, ప్రజలకు ఇంకో రకమైన అభిప్రాయం ఉంది. సిబిఐ ఛార్జ్షీట్ నమోదు చేసింది, కానీ మేము పునీతులం అని చెప్పేసి అంటున్నారు కాబట్టి సో దాని గురించి కూడా చెక్ చేస్తే బాగుంటుంది అనేది ఉద్దేశం. సరే, ఈ కమింగ్ బ్యాక్ టు ఈ లిక్కర్ కుంభకోణం. ఈ లిక్కర్ కుంభకోణంలో ఒకటి కాదు రెండు కాదు కొన్ని వేల కోట్లు ముడుపులు మాత్రమే వేల కోట్లు. అలాగే దీనిలో అవినీతి లక్ష కోట్ల దాకా అని అంటున్నారు, కానీ దానికి ఒక నెంబరే ఉంది, ఎవరి నోటికి వచ్చింది వాళ్ళు చెబుతూ ఉంటారు. కాబట్టి ఎంతైనా అది క్రైమ్ క్రైమే కదా, అవినీతి అవినీతే. లేదు అవినీతి జరగలేదు, ఇప్పుడు లై డిటెక్టింగ్ టెస్ట్లో అసలు chevireddy చెప్పినవన్నీ కూడా నిజాలే, ఇక్కడ ఏమి అవినీతి పాల్పడలేదు అనుకున్నావు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మామూలు గ్రాఫ్ పెరగదండి, అద్భుతమైన గ్రాఫ్ పెరుగుద్ది. అసలు లిక్కర్లో స్కామ్ జరగలేదు కనుక ప్రూవ్ అయిందంటే లై డిటెక్టింగ్ టెస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండంగా రాసుకోవచ్చు. ఇక అబ్బో అసలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవన్నీ నిజాలని నమ్మొచ్చు. కానీ అబద్ధమని ప్రూవ్ అయితే చెప్పేవన్నీ అబద్ధాలే, అసలు ఏ విషయాన్ని నమ్మే ప్రసక్తి ఉండదు. ఇక రాజకీయ చరిత్ర కూడా క్లోజ్ అయిపోయే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏదైనా సరే హెడ్ ఆఫ్ the government అప్పుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్స్ట్రక్షన్స్ లేకుండా, గైడెన్స్ లేకుండా వీళ్ళందరికీ వీళ్ళు డెసిషన్స్ తీసుకొని ఎలా పడితే అలా చేసేయడానికి ఏం కాదు కదా అది. ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళ ప్రమేయం ఉంటుంది. అది సజ్జల రామకృష్ణారెడ్డి గారా, జగన్మోహన్ రెడ్డి గారా, ఇంకా సమో ఎక్స్వైజీయా ఎవరో అయినా సరే ఖచ్చితంగా అవన్నీ కూడా బయట పెట్టే పరిస్థితి కనపడతా ఉంది. ఒకవేళ లై డిటెక్టింగ్ టెస్ట్ కనుక అనుమతి ఇస్తే కోర్టు, అప్పుడు ఏం జరగబోతుంది? ఇక ఆల్మోస్ట్ ఆల్ ఇక అయిపోయి మన సినిమా క్లైమాక్స్కి వచ్చేసింది, ఇక మనం చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. లేదు ఈలోపు దాని నుంచి తప్పించుకోవడానికి ఏమైనా కానీ మాకు అనారోగ్యంగా ఉంది, అది ఇది గుండెల్లో నొప్పిగా ఉంది అని పడిపోతే దానికి ఏమి చేయలేము. సో ఆ ఆరోగ్యంగా ఉన్నప్పుడే చేస్తారు. సో ఏం జరగబోతుంది వాళ్ళకి కాకపోతే వీళ్ళకి, మొత్తం మీద ఎవరికో వాళ్ళకి చేయాల్సిందే, చేసి ఆ రాజకేశి రెడ్డి కన్నా చేయాల్సిందే. అట్లాగే ఈ రాజకేశి రెడ్డి IT సలహాదారుడు చేశాడు కదా, ఈయనకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన వీడియోస్ కూడా బయటకు వచ్చినాయి. దీని నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను అదేంటో అనేది కూడా. ఎందుకంటే కొంతమంది ఐఐటిఎన్లు వాళ్ళని కూడా ఈ దానిలో లాగారు, వాళ్ళు ఎవరెవరు ఏంటి అసలు వాళ్ళ హిస్టరీ ఏంటని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ఇక్కడ ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ లై డిటెక్టింగ్ టెస్ట్ చేయాల్సిందే. కోర్టు ఏదో ఒక రూపాన అప్పుడు ఈజీ అయిపోతుంది కదా కేసు, కాంప్లికేట్ అవ్వకుండా. ఇప్పుడు కోర్టు దగ్గర పెండింగ్లో ఉన్నాయి కొన్ని లక్షల కేసులు ఉన్నాయి. ఆ లక్షల కేసులు ఎప్పుడు క్లియర్ అవుతాయి? ఇప్పుడు ఇట్లాగే పర్మిషన్ ఇచ్చేసారు అనుకోండి, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అది క్లియర్ అయిపోతుంది. క్లియర్ అయిపోతే మంచిదే కదా, పెండింగ్ పడకుండా. పైగా ఇట్లాంటి వాటిని మాత్రం ఎట్టి పరిస్థితులు లేటు చెయ్యకూడదు.
ఏదో డైవర్సో ఇంకోటో ఇంకోటో దొంగతనాలు అట్లాంటివి ఎన్నో పెండింగ్ పెట్టుకోండి, తప్పదు. కానీ పబ్లిక్కి రిలేటెడ్ కేసెస్ మాత్రం ఖచ్చితంగా రెజల్యూషన్ ఇమీడియట్గా వస్తే బెటర్. అలా కాకుండా మిగతా కేసుల్లాగానే డిలే అవుతూ ఉందనుకోండి, ఇవి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళేమో మా చేత సంతకాలు పెట్టిస్తాం బలవంతానా అని చెప్పేసి వాళ్ళు చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. సో ఏది ఏమైనా ఈ లై డిటెక్టింగ్ టెస్ట్ అనేది మాత్రం ఒక విధంగా వైసీపీకి గొంతులో ఎలక్కాయ పడినట్టుగానే భావించాలి. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా chevireddy bhaskar reddyకి లై డిటెక్టింగ్ టెస్టు చేయడానికి కోర్టు అనుమతి కోరబోతున్న సిట్ అధికారులు కుదిరితే 5గురు, లేకపోతే చెవిరెడ్డికైనా చేయాలి అని చెప్పేసి భావిస్తున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది, అక్కడ ఎటువంటి వాస్తవాలు బయట పెట్టబోతున్నారు. అంటే ఒకవేళ లై డిటెక్టింగ్ టెస్ట్ జరిగితే ఏం బయటికి రాబోతుందని మీరు ఊహిస్తున్నారు? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.